జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 11వ శ్లోకము. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణి అశేషతః యస్తు కర్మఫలత్యాగీ సత్యాగీ ఇతి అభిధీయతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, శరీరం ఉన్నంత వరకు కర్మలను పూర్తిగా చేయకుండా ఉండటం అనేటటువంటిది సాధ్యము అయ్యే పని కాదు. ఇక శరీర పోషణ కోసం కర్మలు చేస్తూనే ఉండాలి. అయితే ఆ కర్మలు చేయటము తప్పదు కనుక ఆ కర్మలను చేస్తూ వాటి ఫలితాలను విడిచివేసినటువంటి వాడినే త్యాగి అని శాస్త్రము చెబుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు దేహం ఉన్నంత వరకు దేహ పోషణ కోసం కర్మలు చేయటము తప్పదు కనుక ఆ కర్మలను సక్రమంగా ఆచరిస్తూ వాటి ఫలాలను మాత్రము విడిచివేస్తూ నేను చేస్తున్నాను అనేటటువంటి కర్తృత్వాన్ని, నాది అనేటటువంటి సంగమును విడిచివేస్తూ కర్మాచరణ చేసినటువంటి వాడినే శాస్త్రములు, పండితులు, వేదవేత్తలు త్యాగిగా గుర్తిస్తారు అంటూ స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మనం మన శరీరములో ఉన్నంత వరకు మనము చేయవలసినటువంటి కర్మలను సక్రమముగా ఆచరిస్తూ వాటి ఫలములను ఆశించకుండా భగవంతుని సేవగా సర్వకర్మాచరణ చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగీ సత్యాగీత్యభిధీయతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మోహిని రూపములో ఉన్నటువంటి భగవానుడు అమృతభాండమును నడుమున పెట్టుకొని వయ్యారంగా నడిచి వస్తూ ఉంటే అక్కడ కూర్చున్నటువంటి అసురులందరూ ఆశ్చర్యముతో పూర్తిగా మోహితులైపోయారు. అయితే మోహినీమూర్తి అయినటువంటి శ్రీ మహావిష్ణువు ఏమనుకుంటున్నాడంటే, అసురాణాం సుధాదానం సర్పాణామివ దుర్నయం మత్వా. ఈ దానవులు సహజంగానే సర్పములాంటి క్రూర స్వభావము కలవారు. అందుకని అమృతమును వారికి పంచటం అనేటటువంటిది ఎంతమాత్రమూ సరికాదు. అది పాముకు పాలు పోయటము లాంటి ప్రమాదకరమైనటువంటి పని అని భగవానుడు అనుకొని అమృతమును వారికి ఇవ్వకూడదు అని నిర్ణయం చేసుకొని దేవతలను రాక్షసులను వేరువేరు వరుసలలో కూర్చునేటటువంటి ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత ఇక ఆ మోహినీమూర్తి ఆ అమృత కలశాన్ని తీసుకొని రాక్షసుల దగ్గరగా వెడుతూ వారి దగ్గరగా నడుస్తూ వేగిరపడకుడి వినుడు దానవులారా అంటూ కడుజాన మాటలగా కుపరచి వారితో రకరకాలుగా తీయగా మాట్లాడుతూ వంచయన్ ఉపసంచరైః వారిని తీయని మాటలతో మురిపిస్తూ వయ్యారంగా వారిని చూస్తూ ఆ అసురులందరినీ వంచిస్తూ దూరస్థాన్ పాయయామాస జరామృత్యుహరాం సుధాం. దూరంగా కూర్చొని ఉన్నటువంటి దేవతలకు ఆ మోహిని అమృతాన్ని పంచిపెడుతూ ఉంది. అసురులకు దగ్గరగా నడుస్తూ దూరంగా ఉన్నటువంటి దేవతలకు ఆ మోహినీమూర్తి అయినటువంటి శ్రీ మహావిష్ణువు అమృతాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ అమృతాన్ని ఇచ్చి వారికి ఉండేటటువంటి ముసలితనాన్ని, వారికి ఉండేటటువంటి మృత్యువును శ్రీ మహావిష్ణువు దూరం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయగురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 11వ శ్లోకము. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగీ సత్యాగీత్యభిధీయతే. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగీ సత్యాగీత్యభిధీయతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.